జనవరి 31, 2025 రాశి ఫలాలు. మేషం, అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం. ఈరోజు మీకు ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. పుణ్యకార్యాలు చేయడం ద్వారా శాంతి మరియు సంతోషం పొందగలుగుతారు. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉండవచ్చు, కానీ అవి త్వరగా పరిష్కారమవుతాయి. మీ ఆరోగ్యం బాగా ఉండే అవకాశం ఉన్నా పొట్ట, కడుపు సంబంధి సమస్యలపై జాగ్రత్త వహించాలి. వృషభం, కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు. ఈరోజు మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. మీరు చేసే పనుల్లో ఏదో కొత్త అవకాశాలు లభిస్తాయి. దక్షత, క్రమశిక్షణ ప్రదర్శించడం వల్ల విజయాలు సాధిస్తారు. కుటుంబం నుండి మద్దతు ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. ప్రాక్టికల్ దృష్టితో పనులు చేయడం వల్ల విజయం సాధిస్తారు. మిథునం, మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈరోజు మీరు వృత్తిపరమైన రంగంలో మంచి విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో సహకారం లభిస్తుంది. ప్రయాణాలు చేయవచ్చు. విదేశీ సంబంధిత కార్యక్రమాల్లో భాగస్వామ్యం కలగవచ్చు. ఎలాంటి వాతావరణంలో కూడా సానుకూలంగా స్పందించడానికి మీరు సిద్ధంగా ఉంటారు. మీరు రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. కర్కాటకం, పునర్వసు 4వ పాదం, పుష్యమి, ఆశ్లేష. మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం మంచిది. మానసికంగా శాంతి నెలకొంటుంది. అనవసరమైన ఉద్రిక్తతలు నివారించండి. కుటుంబంతో సమయం గడపడం మంచిది. మీ వ్యక్తిత్వం మరింత మెరుగుపడుతుంది. ఆర్థిక విషయంలో హస్తాన్ని జాగ్రత్తగా పరిగణించండి. వ్యక్తిగత జీవితంలో సానుకూల మార్పులు సంభవిస్తాయి. సింహం, మఖ, పుబ్బ, ఉత్తర 1వ పాదం. ఈరోజు సృజనాత్మక ఆలోచనలతో మీరు కొత్త ఐడియాలు తీసుకురావచ్చు. అనుకోని ప్రయోజనాలు వస్తాయి. వృత్తిపరమైన అంశాలు సఫలమవుతాయి. ఆరోగ్యాన్ని పరిగణలోకి తీసుకుని కొన్ని మార్పులు చేయండి. కుటుంబంలో ధన్యవాదాలు, ప్రేమలు ఉంటాయి. ప్రయాణాలు విజయవంతంగా ఉంటాయి. కన్యా, ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త, చిత్ర. ఈరోజు ఆర్థిక విషయంలో తీసుకునే నిర్ణయాలు సానుకూల ఫలితాలనిస్తుంది. కుటుంబ సభ్యులతో వివాదాలు నివారించండి. మీరు కొత్త పనులలో పాల్గొన్నా మీరు విజయం సాధిస్తారు. ప్రయాణాల్లో ఏదో మంచి సౌకర్యం ఉంటుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఉత్సాహంగా, ధైర్యంగా ఉంటారు.
తులా ఉత్తర 3, 4, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈరోజు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సహచరుల నుండి మద్దతు ఉంటుంది. శక్తివంతమైన అంగీకారాలు, చర్చలు జరుగుతాయి. యాత్రలు చేయడానికి అనుకూల సమయం. కుటుంబంతో సమయం గడపడం, సంతోషంగా ఉండడం జరుగుతుంది. వృశ్చికం, జ్యేష్ఠ, మూల, అనురాధ ఈరోజు మీరు చేసిన పథకాలు, కార్యాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులలో ఎవరూ సమస్యలు కలగవచ్చు. ఆరోగ్యంపై కొంత దృష్టి పెట్టాలి. వ్యక్తిగత జీవితం సాఫీగా సాగుతుంది. ధనుస్సు, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం ఈరోజు కొత్త అవకాశాలు లభిస్తాయి. వృత్తిలో పురోగతి కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. కుటుంబంతో ఆనందంగా గడపవచ్చు. ప్రయాణాలు జరిగితే అవి అనుకూలంగా ఉంటాయి. మకర, ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ, ధనిష్ఠ ఈరోజు ఆరోగ్య సంబంధి సమస్యలు వస్తే జాగ్రత్త పడండి. సమయాన్ని సర్దుబాటు చేసుకుంటే ఫలితాలు వచ్చేస్తాయి. కుటుంబంతో మరింత సమయం గడపాలని కోరుకుంటారు. కుంభం, శ్రవణ 4వ పాదం, ధనిష్ఠ, శతభిష ప్రత్యేక వ్యక్తుల సన్నిహితంతో బంధాలు బలపడతాయి. ఎలాంటి పనులు మనశ్శాంతిగా సాగుతాయి. ఆశించిన ఫలితాలు వస్తాయి. సుఖసంపత్తి పొందే అవకాశం ఉంటుంది. మీనం, శతభిష 4వ పాదం, రేవతి, ఆశ్వయుజ 1వ పాదం ఈరోజు ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. పనిలో దృష్టిని పెట్టి కృషి చేస్తే ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి.